పిల్లలు దేశ భవిష్యత్తు. స్వాతంత్రం వచ్చిందని, స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత కూడా పిల్లలకు సరిగ్గా వైద్యం, విద్య అందించలేకపోవడం గురించి చర్చలు చూస్తుంటాం. ప్రతి ప్రభుత్వం ప్రతి సందర్భంలో మాట్లాడుతుంటాయి విద్య, వైద్యం గురించి. విద్యలో అనేక సంస్కరణలు తీసుకొచ్చామని చెప్తుంటాయి, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని మాట్లాడుతుంటాయి. ఎవరైనా పిల్లలు సక్సెస్ అయినప్పుడు ఆ సక్సెస్ని తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తుంటాయి. కానీ ఇప్పుడు ఈ సందర్భంలో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత 8వ దశాబ్దంలో మనం ఉన్నాం. ఈ సమయంలో కూడా భారతదేశంలో పిల్లలు తినడానికి కంచాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. పిల్లలు తినడానికి కంచాలు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయి. మొత్తం దేశం సిగ్గుపడే ఒక వీడియో, ఒక ఫోటో నిన్న నుంచి వైరల్ అవుతుంది. మధ్యప్రదేశ్లోని షోపూర్ జిల్లాలో ఒక పాఠశాలలో పిల్లలు భోజనం చేయడం కోసం ప్లేట్ లేక న్యూస్ పేపర్ కింద పెట్టి ఆ న్యూస్ పేపర్లో భోజనం తింటున్నారు. ఆ విజువల్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఆ విజువల్ చూస్తే భవిష్యత్తు భారతం పరిస్థితి, భవిష్యత్తు భారత్ పరిస్థితి ఇలా ఎందుకుంది అనిపిస్తుంది. ఎవరు బాధ్యత వహించాలి దీనికి? పిల్లలు తమకు తాముగా తీసుకొచ్చి పేపర్లు పెట్టుకొని పేపర్లో భోజనం చేస్తుంది కాదు, అక్కడ ప్లేట్లు లేక న్యూస్ పేపర్లో భోజనం పెట్టుకొని తింటున్నారు పిల్లలు. ప్రభుత్వ పాఠశాలకు వెళ్తున్న పిల్లలు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలు అంటే అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ పైన, అక్కడ తిండి పైన రకరకాల విమర్శలు ఉన్నాయి. చాలామంది ప్రభుత్వ పాఠశాలకు పిల్లల్ని పంపించడం మానేశారు. ఇటువంటి విజువల్స్ చూసిన తర్వాత, ఇటువంటివి చూసిన తర్వాత ఆ పిల్లల్ని అక్కడికి పంపించడానికి ఒక సోషల్ స్టిగ్మాగా కూడా జనాలు భావించే పరిస్థితి ఉంటుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ భారతీయ జనతా పార్టీ ఉంది. అటువంటి రాష్ట్రంలో పిల్లలకు ఈ పరిస్థితి రావడం వెనక కారణం ఎవరో చిత్తశుద్ధితో ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు. ఆ పిల్లలకు సంబంధించిన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని మనం ఏ స్థాయికి తీసుకుపోతున్నామో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు భారత్కి ఏ రకమైన ఆహారాన్ని మనం అందిస్తున్నామో చెప్పాల్సిన అవసరం ఉంది. ప్లేట్లో తినడం అనేది ఒక గౌరవం మాత్రమే కాదు, అటువంటి న్యూస్ పేపర్లలో భోజనం పెట్టుకొని తినడం వల్ల వాళ్ళ ఆరోగ్యం పరిస్థితి ఏంటి, ఎటువంటి యువతని తయారు చేస్తున్నాం మనం? అనారోగ్యం కలిగే తరహా ఆహారాన్ని వాళ్ళకి ఇవ్వడం ద్వారా, వాళ్ళ అనారోగ్యంతో ఉండేలా చేయడం ద్వారా ఏ రకమైన యువతని మనం తయారు చేస్తున్నాం? దీనికి బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకున్నాం అంటూ ప్రభుత్వం ఒక హెడ్ మాస్టర్ను ఎవరినో సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంది. అక్కడ ఒకరోజు జరిగిందా, కంటిన్యూస్గా జరుగుతుందా, అక్కడ ఒక చోటే మాత్రమే జరుగుతుందా, మిగతా చోట్ల జరుగుతుందా? హెడ్ మాస్టర్ పేపర్ల మీద పెట్టించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పనిష్మెంట్ కాదు కదా, లేదు కదా, అందుబాటులో లేకనే కదా. అందుబాటులో లేకపోవడానికి కారణం ఏంటి? అందుబాటులో ఉంచాల్సిన బాధ్యత ఎవరిది? ఇవన్నీ కూడా ప్రశ్నలు కదా.
అది ఖచ్చితంగా ఒక్కరోజు జరిగిన ఇన్సిడెంట్గా చూడలేం. ఎవరో అవి చూసి చలించి ఆ వీడియో తీసి బయటకు పెట్టారు కాబట్టి ప్రపంచానికి తెలిసింది. అదర్వైజ్ అలా తెలియకుండా జరుగుతున్న ఎన్నో ఎంతకాలంగా జరుగుతుందో తెలియదు. దానికి ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ని బాధ్యత చేసి చేతులు దులిపేసుకుంటే ప్రభుత్వాలు అసలైన బాధ్యత నుంచి తప్పించుకున్నట్లు. ప్రభుత్వాలది కదా బాధ్యత. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ స్కూల్స్ని సందర్శించాలి కదా, అక్కడ ఏముందో తెలుసుకోవాలి కదా, వాళ్ళు ఏం తింటున్నారో చూడాలి కదా, ఎలా తింటున్నారో తెలుసుకోవాలి కదా. ఆ పిల్లలు ఆ పేపర్ల మీద భోజనం చేస్తున్న సందర్భంగా ఏమైనా కంటామినేషన్ అయ్యి ప్రాణాలు కోల్పోతే ఎవరు తిరిగి తెచ్చిస్తారు వాటిని? ఎవరు బాధ్యత తీసుకుంటారు దానికి? ఆ కుటుంబాలకు మళ్ళీ 1 లక్ష 2 లక్షలు కాంపెన్సేషన్ ఇచ్చేసి సంతాపం తెలిపేసి పరామర్శ చేసేసి చేతులు దులుపుకుంటాం. అప్పుడు ఇలా అనేక మంది పిల్లల బాల్యాన్ని ప్రభుత్వాలు నాశనం చేస్తున్నాయనిపిస్తోంది. తమ ఇంట్లో తిండి పెట్టలేకనో లేకపోతే డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి స్కూల్లోనే మేము భోజనం ఏర్పాటు చేస్తున్నామనే కారణంతో ప్రభుత్వం పిల్లలకు స్కూల్స్లో భోజనం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తోంది. బట్ మీరు పెడుతున్న భోజనం ఏంటి? ఆ పిల్లల తల్లిదండ్రులు చూస్తే ఎంత చెలించిపోయి ఉంటారు. ఇంట్లో నలుగురుంటే నలుగురికి తినడానికి కంచాలు లేకపోయినా ఆ తల్లి తన కంచంలోనే పిల్లలకి వడ్డిస్తుంది కదా, తన కంచంలో నుంచే పిల్లలకి అన్నం తినిపిస్తుంది కదా. ప్రభుత్వం అక్కడ భోజనం ఏర్పాటు చేయకపోతే వాళ్ళే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నదేదో పెట్టుకునేవాళ్ళు కదా పిల్లలకి. తమ పిల్లల్ని స్కూలుకు పంపిస్తే స్కూల్లో తమ పిల్లలకు ఇలా పేపర్లో పెట్టి భోజనం పెట్టారంట అనే మాట పేరెంట్స్ వింటే ఆ పేరెంట్స్కి సంబంధించిన మానసిక స్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. సో అధికారులు కాదు బాధ్యులను చేయాల్సింది, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. సదరు విద్యాశాఖ మంత్రిని సస్పెండ్ చేయాలి, జైళ్ళకు కూడా పంపించాలి అవసరమైతే. ఎందుకంటే వీళ్ళకి ఏమైనా జరిగి ప్రాణం పోయి ఉంటే హత్య కదా, అది ప్రభుత్వాలు చేసిన హత్య కదా, ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా జరిగిన హత్యలు అవుతాయి కదా. సో ప్రభుత్వాలు అక్కడ ఇక్కడ కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మాట్లాడుతూ వస్తున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు సిగ్గుపడండి. స్వాతంత్రం వచ్చిన 8 దశాబ్దాల తర్వాత పిల్లలకు తినటానికి కంచాలు అందించలేని పరిస్థితిలో మనం ఉన్నాం. 12 ఏళ్ళుగా పాలన చేస్తున్న మీరున్నారు.